Hi friends, welcome to my channel. మనం చాలామంది చాలా చాలా అనే విషయాలు నేను చెప్పబోయే చిట్కాల వల్ల తెలుసుకున్నారు. అలాగే ట్రై చేయండి, ట్రై చేస్తూ ఉండండి, చాలా ఉపయోగపడతాయి. మనం వేస్ట్గా డబ్బులు ఖర్చు కాకుండా మనం ఇంట్లో ఉండే వాటితోటి మనం ఏం చక్కగా మనం దేనినైనా సరే సేవ్ చేసుకోవచ్చు, మనీ సేవ్ చేసుకోవచ్చు, టైం వేస్ట్ కాకుండా పనులు ఎలా చేసుకోవచ్చు అనే దాని గురించి కూడా నేను మీ అందరికీ చెప్తూనే ఉన్నాను కదా ఫ్రెండ్స్. అయితే ఈరోజు కూడా మీకు ఒక మంచి విషయం అయితే మాత్రం చెప్పాలి అనుకుంటున్నాను. అయితే అందుకంటే ముందు మా ఛానల్ని స్టార్టింగ్ కొత్తగా చూసేవాళ్ళు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాత వాళ్ళు అయితే లాస్ట్ వరకు వీడియోని చూసి వీడియో మీకు ఉపయోగకరంగా ఉంది అనుకుంటే ఒక లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక నేనైతే అల్లాన్ని చకచకా తురిమేసుకోవాలి. అల్లం ప్రతి ఒక్కరికి తెలుసు కదండి. అలాగే అల్లం చేసే మేలు కూడా మీ అందరికీ తెలుసు కదండి. కాబట్టి అల్లం తో మనం ఒక చిట్కా అనేది ఇప్పుడు నేను మీ అందరికీ చెప్పబోతున్నానండి. ఫస్ట్ అయితే అల్లాన్ని చకచకా తురిమేసుకోండి. నేను చాలాసార్లు చాలా వీడియోలో ఏం చెప్పానంటే బాగా దంచండి, దంచిన తర్వాత రసం వస్తుంది కదా, ఆ రసంలో ఏమొచ్చేసి ఆ రసం ఏం తీసేసి శుభ్రంగా మనం ఏం చేద్దాం, తేనె కలుపుకొని తాగితే దగ్గు జలుబు అన్నీ తగ్గిపోతాయి. అందులో కొంచెం తల్లం ఏంటంటే తులసాకు రసాన్ని కూడా వేసినట్లయితే ఎంతో చక్కగా జలుబు దగ్గు తగ్గిపోతుంది కదండి. అయితే నేను వాటికి దంచి రసాన్ని తీయమని చాలాసార్లు చెప్పాను. అలా దంచకుండా ఏ విధంగా రసం తీయాలి ఏంటన్నది ఇప్పుడు వీడియోలో అయితే నేను మీకు చెప్తానండి. అయితే ఏంటంటే ఇప్పుడు ఈ విధంగా చక్కచక్క మని తురిమేసుకుంటున్నాను కదండి. ఇగోండి తురుముకోవడం అయిపోయింది. అయిపోగానే చూడండి ఒక్క నీటి చుక్క కూడా లేకుండా ఎంత చక్కగా అల్లం రసం వచ్చేస్తుంది అంటే చాలా చక్కగా అల్లం రసం వస్తుందండి. ముందు అయితే ప్లేట్కు ఉన్నదంతా నేను తీసేసుకుంటున్నా, లోపల ఉన్నది కూడా, ఎందుకంటే కొంచెం తురుము అనేది తురిమేటప్పుడు కొంచెం లోపల కూడా పడ్డదిగా, ఆ తురుము కూడా తీసేస్తున్నా. ఇంతే కాదు కొబ్బరి కూడా ఇదే చక్కగా ఈ ప్లేట్తో చక్కగా తురిమేసుకోవచ్చండి. ఎంత చక్కగా అంటే అంత చక్కగా కొబ్బరి తురుము కూడా వచ్చేస్తుంది. ఆ విషయం మీ అందరికీ తెలిసే ఉంటుందని నేను అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అల్లం రసం చూడండి ఎంత చక్కగా వచ్చిందో, నీటి చుక్క వేయకుండా అల్లం రసం ఎంత తాజాగా వచ్చేసిందో. అస్సలు అల్లంలో కూడా ఏం లేకుండా బట్ట పెట్టి పిండాలి, లేకపోతే బాగా దంచి అది దంచినా సరే అది పిప్పు పిప్పు ఉండిపోయి మనకి ఎందుకు ఉపయోగం లేకుండా ఏదోలా ఉంటుంది. అలా కాకుండా ఇక్కడ నేను ఏ విధంగా చూపించానో ఆ విధంగా చేసినట్లయితే ఎంతో చక్కగా అల్లం రసం అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ అల్లం రసంలో కొద్దిగంత కొబ్బరి నూనె మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ విధంగా కొబ్బరి నూనెని వేసుకుని ఉంటే ఏం చేస్తుంది అల్లం కొబ్బరి నూనె ఏం చేస్తుంది, మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏటి అసలు దీని గురించి అని మీరు అందరూ అనుకోవచ్చు కదండి. కానీ ప్రతిదీ కూడా మనకి చాలా ఉపయోగపడుతుందండి. కొంచెం అంత మనం ఆలోచించినట్లయితే ప్రతిదీ మనకి చాలా చాలా అంటే చాలా అవసరం పడుతుంది. అయితే కొబ్బరి నూనెని అల్లం రసాన్ని వేసాం కదండి, చాలా బాగా రెండింటిని కలపాలి. మనం అప్పుడు చెప్పుకున్నాం తేనె కలిపాం కాబట్టి అది నోటికి తాగుతాం కదండి. అయితే ఇది ఏం చేస్తాము అంటేను ఇది కొబ్బరి నూనె అలాగే అల్లం రసం బాగా కలిసిపోవాలండి. అలా కలవాలంటే ఇగోండి ఇలా ఇలా మనం కలుపుతూ కలుపుతూ ఉంటే చిక్కగా అయిపోయి మళ్ళీ ఇంకేంటి తెలిసినా అండి అది వైట్ కలర్గా మారిపోతుంది. చూస్తున్నారు కదా, వైట్గా అయిపోతుంది.
ఈ విధంగా వైట్ అయ్యింది కదండి. ఇప్పుడు దీనిని ఇక్కడ నేను ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా మీకు ఎక్కడైనా వాపు ఉన్నా, లేదంటే ముడుకులు నొప్పి కానీ, వేళ్ళు నొప్పులు కూడా ఒక్కొక్కసారి వస్తూ ఉంటాయండి. వేళ్ళు నొప్పులు, ఏదైనా వాపు, లేకపోతే ఇంకేమైనా కారణాల వల్ల చేతులు ముడుకులు కానీ ఎక్కడైనా నొప్పులు వచ్చినట్లుంటే ఈ విధంగా చేసిన వాటిని ఈ విధంగా రాసుకున్నట్లయితే మనకి ఆ నొప్పి అనేది తగ్గిపోతుందండి. ఒకసారి మీరు ఈ చిట్కాని ఏదైనా నొప్పులు కానీ ఒంట్లో ఉన్నట్లయితే ఈ విధంగా ఒకసారి ఈ చిట్కాని ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే ఈ చిట్కాని యూజ్ అయ్యిందనేసి నేను మీకు చెప్తున్నాను. ఇంకా అంతేకాకుండా ఇంకా నెక్స్ట్ చిట్కా కూడా నేను మీకు చెప్తానండి. ఇదిగోండి, ఎప్పుడైనా సరే రెండు బాగా కలవాలండి. అంతంత మాత్రం కలిసేటట్టు మాత్రం కలపకండి. ఎందుకంటే ఈ రెండు కలిస్తే వైట్గా మారుతుంది. అలా వైట్గా మారే వరకు మాత్రం ఈ అల్లాన్ని అలాగే కొబ్బరి నూనెని కలుపుకోవాలి. కొబ్బరి నూనె మనకి చేసే మేలు తెలుసు, అలాగే అల్లం చేసే మేలు కూడా మనకి తెలుసు. చాలా వీడియోల్లో మనం ఎప్పుడూ చెప్పుకుంటూనే ఉన్నాం. ఇకపోతే నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయ అండి. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదు అనే సామెత అయితే మీరు అందరికీ తెలిసే ఉంటుంది కదండి. అయితే ఈరోజు నేను ఉల్లిపాయతో ఏంటిది ఉపయోగకరమైనది అనేది నేను మీకు ఇప్పుడు చెప్తాను కదండి. ఇప్పుడు చాలామంది హెయిర్ ఫాల్ గురించి లేకపోతే వేరే వేరే కారణాల చేత చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు హెయిర్ ఊడిపోతుందని. అలాగే హెయిర్కి మాత్రమే ఉల్లిపాయలు ఉపయోగిస్తారని మీరు అనుకోవచ్చు. కానీ ఉల్లిపాయలు అనేది జుట్టు ఒక్కదానికే కాదండి, చాలా వాటికి ఉపయోగించవచ్చు. అయితే ఇప్పుడు మనకి చాలా మందికి ఏంటంటే కనుబొమ్మలు అనేటివి కొందరికి ఎక్కువగా ఉంటాయి, కొందరికి తక్కువగా ఉంటాయి. హైబ్రోస్ చేసుకునే వాళ్ళు ఇష్టపడతారు, హైబ్రోస్ చేసుకోకూడదని కూడా కొంతమంది చేసుకోవడానికి కూడా నచ్చరు. కానీ జుట్టు మాత్రం పల్చగా ఉండే వాళ్ళు హైబ్రోస్ చేసుకోవాలి అనుకుంటారు. కానీ వాళ్ళకి హైబ్రోస్ చేసుకునేటంత హెయిర్ అనేది హైబ్రోస్ లేకపోవడం వల్ల ఏం జరుగుతుంది, వాళ్ళు చేసుకోవడానికి వీలు పడదు. హైబ్రోస్ ఎప్పుడు కూడాను ఎక్కువగా ఉంటేనే మనం హైబ్రోస్ చేసుకున్నా సరే అందంగా ఉంటుంది. అయితే మరి హైబ్రోస్ చేసుకోవాలనుకున్న జుట్టు హైబ్రోస్ ఒత్తుగా పెరగాలి అంటే ఏం చేయాలి, ఏ విధంగా మనకి హైబ్రోస్ బ్లాక్ లేదు అంటే బ్లాక్గా స్ట్రాంగ్గా ఉండాలి అన్నట్టుగా అయితే నేను ఇప్పుడు ఏ చిట్కా అయితే చెప్తున్నానో ఆ చిట్కా వాటికి బాగా ఉపయోగపడుతుందండి. హైబ్రోస్కి మాత్రం ఈ చిట్కా చాలా బాగా ఉపయోగపడుతుంది. హైబ్రోస్ నీట్గా ఉండాలన్నా, ఒత్తుగా ఉండాలన్నా, వేరే కారణాలు ఏమైనా ఉండాలన్నా ఈ విధంగా హైబ్రోస్కి చేసుకున్నట్లయితే బాగుంటుంది. ఇక మన ప్రతి ఒక్కరి ఇంట్లో ఉల్లిపాయ అనేది ఉంటుంది కదండి. ఉల్లిపాయని ఈ విధంగా బాగా ఇప్పుడు మనం అల్లం చూపించాను కదండి, అల్లం అయితే ఏ విధంగా ఉల్లిని కూడా రసం తీయచ్చు. అయితే హెయిర్కి అప్లై చేసుకునేటప్పుడు మిక్సీలో వేసి మాత్రం అప్లై చేసుకోండి. మిక్సీలో వేసి బట్టతో పిడిచి నేను మీకు ఆ వీడియో కూడా చేస్తాను. అయితే ఇప్పుడైతే కొంచెం హైబ్రోస్గా కాబట్టి కొద్దిగా అంత నేను పేస్ట్ అనేది చేసుకున్నా, ఎక్కువగా పేస్ట్ అనేది నేను చేసుకోలేదు.
మీరు కూడాను ఐబ్రోస్కి అయితే ఈ మాత్రం చాలు కాబట్టి ఈ మాత్రం చేయండి. హెయిర్కి అప్లై చేయాలంటే డెఫినెట్గా మిక్సీలో మాత్రం వేసుకోండి. ఎందుకంటే ఇలా ఎంతసేపు మీకు ఓపిక ఉంది, నేను ఇలాగే చేసుకుంటానంటే ఇలా చేసుకోండి. తక్కువ జుట్టు ఉండే వాళ్ళకి కూడా ఇలా చేసుకోవడం వల్ల ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఎక్కువ జుట్టు ఉండే వాళ్ళకి 1-2 ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు కావాలి. వాళ్ళకి ఇలా ఇది గీసేటంత ఓపిక ఉంది అంటే వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. లేదు 2 ఉల్లిపాయలు అంటే మిక్సీకి పడుతుంది కదండి, ఒక్కసారి మిక్సీ తిప్పారంటే అయిపోతుంది పేస్ట్. కాబట్టి మిక్సీలో వేసుకోవాలనుకుంటే మిక్సీలో కూడా వేసుకోండి. ఇక ఇందులో కొద్దిగంత కొబ్బరి నూనెని కూడా వేసాను. కొబ్బరి నూనె ఎందుకంటే వేసానంటే ఐబ్రో స్ట్రాంగ్గా ఉండడం కోసం అని చెప్పి. ఈ రెండింటిని బాగా కలపండి. అంటే బాగా అంటే ఇప్పుడు అల్లం రసం అలాగే కొబ్బరి నూనె రెండు కలిపితే తెల్లగొచ్చింది కదండి. మరి ఉల్లిపాయ రసాన్ని అలాగే కొబ్బరి నూనె కలిపితే తెల్లగా వస్తుందంటే ఇది అలాగేం రాదండి. అయితే మామూలుగా ఈ రెండింటిని మామూలుగా కలుపుకోవడం అంతేగాని అది తెల్లగా వచ్చింది కదా ఇది తెల్లగా వస్తుంది అని అనుకోవచ్చు. ఒక్కొక్కరు పేస్ట్ రాసుకోవాలనుకుంటే పేస్ట్ రాసుకోండి, లేదు అనుకునే వాళ్ళు జస్ట్ అలాగా మనం ఇప్పుడు ఏంటంటే ఐబ్రోస్గా కాబట్టి మనం ఇలా గట్టిగా వేడి ముంచంగానే తడి అనేది వస్తుంది కదండి, ఆ తడిని మనం రాసుకున్నా సరే సరిపోతుంది. ఇగోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఐబ్రోస్కి చక్కగా రాసుకోండి. నేనైతే ఐబ్రోస్ అయితే చేయించుకోలేదు, ఎందుకంటే నాకు ఐబ్రోస్ చేసుకోవాలంటే నచ్చదు. అంతేకాకుండా ఒక్కొక్కరికి ఉండాల్సిన ప్రాబ్లమ్స్ ఉంటాయి. నేనైతే ఐబ్రోస్ చేసుకోలేదు, కానీ చూసారు కదా ఐబ్రోస్ చాలా నీట్గా ఉంటాయండి. ఈ విధంగా మీరు చేసుకున్నట్లయితే మా చిట్కాలు మీకు నచ్చినట్లయితే మా వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.